టైలర్ రంగంలో తనలా మహిళలు, యువతులు ఇబ్బందులు పడొద్దనే ఉద్దేశంతోనే సాయి పూజ ఇన్స్టిట్యూట్ ఆఫ్ టైలర్ ను స్థాపించినట్లు వ్యవస్థాపక అధ్యక్షురాలు పద్మావతి తెలిపారు. గతంలో తాను టైలరింగ్ నేర్చుకునేటప్పుడు చాలా ఇబ్బందులు ఎదుర్కొన్నానని, అందుకే ముంబై వెళ్లి ఫ్యాషన్ డిజైనర్ గా రాణించి టైలర్ రంగంలో అనేక నైపుణ్యం సాధించినట్లు, అంటే ఎంతో నైపుణ్యం సాధించినట్లు చెప్పుకొచ్చారు. తాను నేర్చుకున్న పని పది మందికి పంచాలనే ఉద్దేశంతోనే సాయి పూజ ఇన్స్టిట్యూట్ ఆఫ్ టైలరింగ్ ను స్థాపించి ఎంతో మందికి శిక్షణ ఇప్పించినట్లు గుర్తు చేశారు. ఈ పూజ ఇన్స్టిట్యూట్ ఆఫ్ టైలరింగ్ స్థాపించి ముప్పై వార్షికోత్సవాలు కావడం సంతోషంగా ఉందన్నారు. ఈ సందర్భంగా ముప్పై వార్షికోత్సవ వేడుకలకు విచ్చేసిన ముఖ్య అతిథులు, ప్రియమైన విద్యార్థులు, సిబ్బంది, స్నేహితులందరికీ కృతజ్ఞతలు చెప్పారు. మూడు దశాబ్దాల క్రితం ఒక చిన్న కలగా మొదలైన ఈ ప్రయాణం నేడు ఒక గొప్ప సంస్థగా ఎదిగి ముప్పై సంవత్సరాల మైలురాయిని చేరుకోవడం ఎంతో గర్వకారణమని పద్మావతి గారు చెప్పుకొచ్చారు. ఈ ఇన్స్టిట్యూట్ కేవలం టైలరింగ్ నేర్పించడమే కాకుండా ఎందరో మహిళలకు, యువతకు స్వయం ఉపాధి కల్పించి వారి కాళ్లపై వారు నిలబడేలా చేసిందన్నారు. ఎన్నో కొత్త ట్రెండ్స్, అధునాతన పద్ధతులు, సృజనాత్మకతతో కూడిన డిజైన్లను విద్యార్థులకు నేర్పించడంలో మనం ఎప్పుడూ ముందంజలో ఉన్నామన్నారు. ఈ విజయానికి కారణం కేవలం తమ ఒక్కరి కృషి కాదని, ఇది వ్యవస్థాపకురాలు, అంకితభావం కలిగిన ఉపాధ్యాయులు, సహాయక సిబ్బంది, ముఖ్యంగా నేర్చుకోవాలనే తపన ఉన్న ప్రతి విద్యార్థి యొక్క సమిష్టి కృషి ఫలితమని సంతోషం వ్యక్తం చేశారు. గత ముప్పై సంవత్సరాలు ఎంతో అద్భుతంగా సాగాయి, కానీ భవిష్యత్తు మరింత ఉజ్వలంగా ఉండబోతోంది. మారుతున్న కాలానికి అనుగుణంగా మరింత కొత్త టెక్నాలజీలు మరియు డిజైన్లతో మన ఇన్స్టిట్యూట్ ను మరింత ముందుకు తీసుకెళ్తామని మాటిస్తున్నట్లు పద్మావతి తెలిపారు.
మీకు ఇన్స్పిరేషన్ ఏంటి ఈ ఇన్స్టిట్యూట్ పెట్టాలని?
ఇన్స్పిరేషన్ అంటే నాకు చాలా ఇంట్రెస్ట్ ఫస్ట్ నుంచి. నేను చాలా చిన్నగా ఉన్నాను నేను నేర్చుకున్నప్పుడు. మా అమ్మ వాళ్ళకి ఒక షాప్ ఉండే, బట్టల షాపు. అక్కడ మా ఒక అమ్మాయి కుట్టేది. ఆమె కుట్టేది మా అందరికీ అసలు బాగా సతాయించేది అనమాట. నేను చిన్నగా ఉన్నప్పుడే అనుకున్నా నేనైనా నేర్చుకోవాలి ఇంట్రెస్టింగ్గా అనేసి నేర్చుకున్నాను. కానీ నేను చాలా కష్టపడి నేర్చుకున్నాను. ఎవరు సరిగ్గా నేర్పే వాళ్ళు దొరకలేదు. చాలా వాళ్ళ దగ్గరికి వెళ్ళాను, జెంట్స్ టైలర్స్ దగ్గర కూడా వెళ్ళాను. వాళ్ళు కూడా మనీ మనీ పర్పస్ గానే చూసారు కానీ ఎవరు సరిగ్గా నేర్పించలేదు. తర్వాత ఇంకా నేను ఓన్గా కొద్దిగా చేసుకున్నాను. తర్వాత బాంబేకి వెళ్ళి ఫ్యాషన్ డిజైనింగ్ చేశాను ఎయిటీ నైన్లో.
ఓ గ్రేట్.
ఎయిటీ నైన్లో ఇన్స్టిట్యూట్ వెళ్ళి సర్టిఫికేట్ కోర్స్ చేశాను. తర్వాత నా మ్యారేజ్ అయింది నైంటీలో. నైంటీ నైంటీ ఫైవ్ వరకు పిల్లలు, నైంటీ సిక్స్లో ఇన్స్టిట్యూట్ పెట్టాను. అప్పటి నుంచి నేను అనుకున్నాను, నేను ఇంత కష్టపడి నేర్చుకుంటున్నాను కదా, వేరే వాళ్ళు ఇంత కష్టపడొద్దు. ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటుంది, డబ్బులు పెట్టేస్తాం కానీ వర్క్ రాదు, వర్క్ ఇచ్చే వాళ్ళు ఎవరు ఉండరు. నేను ఎంత కష్టపడుతున్నానో వేరే వాళ్ళు ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు కష్టపడొద్దు అనేసి నాతో అయిన కాడికి నేను చేయాలని దేవుడికి మొక్కుకున్నాను. అప్పుడే నాకు దేవుడు కూడా అలా సహకరించాడు, మా హస్బెండ్ కూడా సహకరించారు. అంతే ప్లేస్ అదంతా ఇచ్చారు. నేను ఏం చేస్తున్నా ఆయన నన్ను అడ్డుపడారు. అందుకే నేను ఇంత ఇంత నేర్పేయగలుగుతున్నా అందరికీ.
ఓకే, ఇప్పటి వరకు ఎంతమంది మీరు టీచింగ్ ఒక నేర్పింటారు ప్లస్?
థర్టీ ఇయర్స్ లో అంటే నేర్పుంటా, ఒక ట్వంటీ ఫైవ్ థౌజండ్ మెంబర్స్ కి నేర్పుంటాను. చాలా మంది బొట్టుకు పెట్టారు. నాకు తెలియకుండా వాళ్ళు సర్ప్రైజ్ ఇస్తారు. నా నా పాంప్లెంట్ ఎలా ఉందో అలా ఒకటి ఆమె చేసి నాకు పోస్ట్ లో పంపించింది. ఒక అమ్మాయి తిరుపతిలో పెట్టింది ఆమె. నేను ఎక్కడికి వెళ్ళినా నా స్టూడెంట్స్ కనిపిస్తారు, నన్ను గుర్తుపడతారు, కానీ నేను వాళ్ళని గుర్తుపట్టాను. థర్టీ ఇయర్స్ అంటే ఇంకా నేను వాళ్ళని గుర్తుపట్టాను కదా. వాళ్ళు నా దగ్గర వచ్చిన five six months one year వచ్చి నన్ను బాగా గుర్తుపెట్టుకుంటారు. వాళ్ళు నేర్చుకుంటారు, వాళ్ళ పిల్లలు, వాళ్ళ కోడళ్ళు, వాళ్ళ కజిన్స్, చెల్లెళ్ళు ఎవరెవరో ఎత్తుకొని ఎత్తుకొని వస్తారు. మొన్న ఒక ఆవిడ ఫోన్ చేసింది, ఎప్పుడు టూ థౌజండ్ టూ థౌజండ్ లో నేర్చుకుందంట. నాకు గుర్తులేదు. ఆమె ఎవరో చుట్టాలమ్మాయి లాగా మాట్లాడుతుంది నాతోని. నేను నన్ను గుర్తుపట్టారా, నన్ను గుర్తుపట్ట, నాకు ఏం గుర్తు ఉంటది, నేను ఇన్ని రోజులు వచ్చినా మీకు గుర్తులేదా అంటే వాళ్ళు అంత గుర్తు పెట్టుకుంటారు. నన్నే వెతుక్కొని నన్నే వెతుక్కొని పిల్లలకి ఎవరు నేర్పాలన్నా నన్ను వెతుక్కుంటూ నా దగ్గరికి వస్తారు.
మహిళలు అనుకుంటే ఏదైనా సాధించవచ్చు, కానీ ఈ రోజుల్లో మహిళలు అందట్లో అన్నిట్లో రాణిస్తున్నారు. మీరు కూడా ఒక ఐకాన్ గా ఒక చెప్పుకోవచ్చు. ఆ మీ ధైర్యం ఏంటి, మీకున్న సపోర్ట్?
ధైర్యం అంటే మనమంటూ ఒకటి ఓన్ గా సెల్ఫ్ గా ఉండాలి. ఎప్పుడు ఒకరిపైన డిపెండ్ కావద్దు. మనకు దేవుడు కాళ్ళు చేతులు అన్ని ఇచ్చాడు, మైండ్ ఇచ్చాడు, తెలివి ఇచ్చాడు. చదువు ఒక్కటే కాదు, ఫర్దర్ గా వేరే ఏదైనా యాక్టివిటీ ఉండాలి లేడీస్ కి. సొంతంగా చేసుకోవాలి, మనీ కోసమే కాదు మనం చేసేది, మన సెల్ఫ్ ధైర్యం కోసం మనం చేసుకోవాలి. అది వేరేనే ఉంటది. అది నేను ఏదైనా అని ఇది చిన్నదే, నేను నేర్చుకున్నప్పుడు చాలా చిన్నది ఇది. ఈ వర్క్ అనేది చాలా చిన్నది. ఎవరైనా కూడా ఎందుకు ఈ పని చేస్తున్నావు, నీకు అవసరమా, నీకు లేకనా అట్లా అంటారు. కానీ నాకు ఇందులో ఇంట్రెస్ట్, నేను ఈ చిన్న దాన్ని పట్టుకొని నేను ఇంత పెద్దగా ఇంత చేసుకోగలిగిన, ఈ జనరేషన్ లో ఇంత చదువుకున్న అమ్మాయిలకు కూడా నేను నేర్పిస్తున్నాను.
మన దగ్గర ఏమేమి వర్క్స్ నేర్పిస్తారు?
నా దగ్గర స్టార్టింగ్ లో థర్టీ ఎయిట్ కోర్సెస్ ఉండే. ఇంకా రాను రాను యూట్యూబ్ ఓపెన్ అయింది. యూట్యూబ్ లో చాలా చిన్న చిన్న కోర్సెస్ వస్తున్నాయి. ఆ చిన్న చిన్న కోర్సెస్ అంత ఇంట్రెస్ట్ చూపిస్తలేరు ఇప్పుడు. స్టార్టింగ్ లో యూట్యూబ్ ఓపెన్ అవ్వక ముందు చాలా కోర్సెస్ ఉండే. అది గ్లాస్ పెయింటింగ్, పాట్ పెయింటింగ్, అది టాయ్స్, ఎంబ్రాయిడరీలలో డిఫరెన్సెస్, పెయింటింగ్లలో డిఫరెన్సెస్, అట్లా కోర్సెస్ ఉండే. టై అండ్ డై, నిట్టింగ్, స్వెటర్స్ అల్లడం, చాలా కోర్సెస్ ఉండే. టైం పాస్ కి నేర్చుకున్నారు కొంతమంది, హాబీగా నేర్చుకున్నారు కొంతమంది, యూజ్ చేసుకున్నారు కొంతమంది, హాబీగా నేర్చుకున్నారు.
ఇప్పుడు శారద నగర్ స్ట్రీట్ నెంబర్ సిక్స్ లో ప్రస్తుతం ఎంతమంది వస్తున్నారు స్టూడెంట్స్?
ఇక్కడ నుంచి ఏం రారు సార్ మా దగ్గరికి, అంతా గూగుల్లో చూసి వస్తారు. త్రీ త్రీ బస్సెస్ చేంజ్ చేసి వస్తారు.
ఓకే.
ఆ, ఈ ఇన్స్టిట్యూట్ కావాలని చాలా దూరం నుంచి చాలా కష్టపడి వస్తారు. వన్ వన్ అవర్ జర్నీ చేసి, ఆ, చాలా చాలా నడిచి నడిచి అలా వస్తారు. వాళ్ళు అలా వచ్చినందుకు వాళ్ళకి నేను వన్ మినిట్ కూడా వేస్ట్ చేయను టైము. ఆ వచ్చిన టూ అండ్ హాఫ్ అవర్స్ వాళ్ళకి నేను ఆ క్లాసు చేసి పంపిస్తాను చెప్పి.
ఈ థర్టీ ఇయర్స్ లో మీరు మీ జర్నీ ఎలా సాగింది, ఎక్కడ స్టార్ట్ చేశారు, ఇప్పుడు ప్రస్తుతం ఏంటి మీది?
ఎక్కడ స్టార్ట్ చేశారంటే అప్పుడు నన్ను ఎవరు స్టార్ట్ చేయనీయలేదు. మా అత్తయ్య మామయ్య అంతా ఉంటది కదా, నాది చాలా పెద్ద ఫ్యామిలీ, ఫైవ్ మెంబర్స్ మామలు మా అత్తలు ఐదు మంది, అంతా పెద్ద ఫ్యామిలీ. నన్ను ఎవరు చేయనీయలే. ఆ నైన్టీ సిక్స్ లో నేను బ్యాగ్ వేసుకొని బయటకు వస్తుంటే అందరు అనేవాళ్ళు, నీకు అవసరమా, నువ్వు ఎందుకు ఇట్లా అనేసి మా వాళ్ళకు కూడా చెప్పేవాళ్ళు. కానీ నేను ఏది కూడా అట్లా నేను మనసుకి తీసుకోలేదు. వాళ్ళు ఏమన్నా కూడా నేను చేయడానికే ట్రై చేశాను. ఇల్లు ఒక దగ్గర ఉంటే ఇన్స్టిట్యూట్ ఒక దగ్గర పెట్టి నేను కుట్టుకుంటూ రెంట్ కట్టిన ఆ రోజులు కూడా ఉన్నాయి. ఎందుకంటే అప్పుడు వాళ్ళకి ఇంత అవగాహన లేదు, ఎవరికి ఎవరికి లేదు, నేర్చుకోవాలని లేదు.
అవును, అవేర్నెస్ లేదు.
ఇప్పుడు అందరూ అసలు సందర్భం లేకుండా బట్టలు వేసుకుంటున్నారు. ఇప్పుడు అప్పుడేమో ఇయర్కి ఒకటే కొనుక్కునే వాళ్ళు, ఇయర్కి ఒకటే వేసుకునే వాళ్ళు, అంత కుట్టించుకునే వాళ్ళు కూడా ఉండేవాళ్ళు. ఇప్పుడు చాలా అయిపోయింది, అందరు జాబులు చేస్తున్నారు కాబట్టి. నేను అప్పుడు నాకు రెంట్ వెళ్ళకపోతే నేను కుట్టి మరీ చేసేదాన్ని. ఇప్పుడైతే ఇక అది రన్నింగ్ అవుతుంది కాబట్టి ఇప్పుడు హ్యాపీగా ఉంది.
అంటే బయటికి వెళ్ళాలంటే సార్ ఎలా సపోర్ట్ చేశారు?
సపోర్ట్ చేసినారు, తన సపోర్ట్ వల్లనే నేను ఇంతవరకు వచ్చాను. రిక్వెస్ట్ చేసుకున్నాను, ఎవరు జెంట్స్ ఒప్పుకోరు ఫస్ట్. అసలు నా ఒక్క మిషన్ ఉంటే తీసి బయట పడేస్తాను నా పెళ్ళైన కొత్తలా. ఆయన తల మీద నేను థర్టీ మిషన్స్ పెట్టి నేర్పించిన. మాది ఇంటి పైన ఇన్స్టిట్యూట్ ఉంటుండే, అట్లాంటి ఆయన కన్విన్స్ చేసుకున్నా. నేను అంత వర్క్ చేసి చూపించాను కాబట్టి ఆయన కూడా తినకి ఇలా ఇంట్రెస్ట్ ఉంది చేసుకొని ఇలా అని వదిలేసినారు. మనం ఏది చేసుకుంటా అది వేస్ట్ చేసుకుంటా బద్ధకంగా ఊరుకుంటే ఇంట్లో వాళ్ళు కూడా ఒప్పుకోరు.
మీ దగ్గర నేర్చుకున్న వాళ్ళు, మీ దగ్గర నేర్చుకున్న వాళ్ళు వచ్చి ఆ, మీకన్నా ఇంకా బెటర్ గా ఇన్స్టిట్యూట్స్ కానీ లేదంటే బొటిక్ అట్లాంటి వాళ్ళు మీ దగ్గరకు వచ్చి ఏమని మీ ఎక్స్పీరియన్స్ ఎలా షేర్ చేసుకుంటారు?
నా నా దగ్గర నేర్చుకున్న వాళ్ళ లేకపోతే వాళ్ళు ఆల్రెడీ నేర్చుకునేది, నా దగ్గర నేర్చుకున్న వాళ్ళు చాలా హ్యాపీగా ఫీల్ అవుతారు వాళ్ళు.
నేర్చుకున్న వాళ్ళు. ఎస్.
మాకు ఒక లైఫ్ ఇచ్చినారు మీరు, మేము ఫస్ట్ జీరోగా ఉండే ఇప్పుడు చాలా బాగా బతికేస్తున్నాము. అది ఎంతదన్నా కానివ్వండి, చాలా పెద్దగా సంపాదించుకొనియండి, తక్కువ సంపాదించుకొనియండి, ఆ వచ్చే పది రూపాయలు వాళ్ళకి చాలా హ్యాపీ, ఓన్ గా చేసుకుంటున్నారు కాబట్టి. ఫస్ట్ అయితే జీరో నాలెడ్జ్ తోనే వస్తారు ఎక్కువ. వాళ్ళు భయపడతారు చేయగలమా లేదా అని. నేను చాలా పుష్ చేస్తాను, వాళ్ళని ఎంకరేజ్ చేస్తాను, దానివల్ల చేయగలుగుతారు.
ఒక ఉమెన్ గా అంటే ఏదైనా సాధించాలన్నా కూడా ఇలాంటి ఇన్స్టిట్యూట్స్ కానీ ఏదైనా బిజినెస్ ఎంటర్ప్రైనర్ కావాలంటే ఎట్లాంటి ఆ, అవతవకల నుంచి ముందుకు రావాల్సి మీరు మీరు ఇచ్చే సందేశం?
వాళ్ళు ముందు చేయాలి అన్న ధైర్యం ఉండాలి. నేను చేస్తాను, ఇంట్లో చాలా ప్రాబ్లమ్స్ ఉంటాయి, అవి కూడా మనము అవి ఇవి హ్యాండిల్ చేయాలి. ఇంట్లో వదలొద్దు, బయట వదలొద్దు. ఫస్ట్ ఇంట్లో గెలవాలి, తర్వాత రచ్చ గెలవాలి. ఫస్ట్ ఇంట్లో చేసుకున్నాక, ఇంట్లో వాళ్ళని ఒప్పించుకున్నాక తర్వాత బయట వచ్చి చేయాలి. అంత కష్టపడాలి, కష్టం లేనిది ఏదీ లేదు. ఎంత కష్టపడితే అంత ఫలితం దొరుకుతుంది మనకి.
మీరు మన ఇన్స్టిట్యూట్ టైమింగ్స్ కానీ అడ్రస్ ఏమైనా చెప్తారా?
ఇది Sharada Nagar phase one, road number six, Vanasthalipuram, Bhagyalatha colony. Timing అంటే morning ten to evening night nine లోపు బ్యాచెస్ లాగా అవుతూ ఉంటాయి. Two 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 and half hours classes అవుతూ ఉంటాయి.
మీ నెంబర్ ఏమైనా చెప్తారా madam?
Nine seven zero double one zero one nine six nine.
ప్రస్తుతం మన దగ్గర ఎంతమంది వస్తున్నారు మేడం?
అంటే బ్యాచెస్ లాగా నేను ఏం తీసుకోను, జాయిన్ అవుతూనే ఉంటారు, వెళ్ళిపోతూనే ఉంటారు. ప్రతిసారి అయితే ఒక ఫిఫ్టీన్ ట్వంటీ మెంబర్స్ అయితే ఉంటూనే ఉంటారు, వస్తూ ఉంటారు, వెళ్తూ ఉంటారు. ఇండివిజువల్ క్లాసెస్ చెప్తూ ఉంటాను.
నేను ఇక్కడ హస్తినాపురం నుంచి వస్తాను. యాక్చువల్లీ నాకు స్టిచ్చింగ్ చేయాలి అనే థాట్ ఫస్ట్లో ఏం లేకుండే. నేను జాబ్ చేసుకునేదాన్ని సమ్ ఫైనాన్షియల్ ఇష్యూస్ తోటి. ఆ తర్వాత నాకు ఓన్గా ఉండాలి, ఎప్పుడు ఎక్కడ పోయి వర్క్ చేయడం కంటే ఓన్గా ఏదైనా ఉండాలి అని ఆలోచించినప్పుడు నా ఫ్యామిలీ నాకు స్టిచ్చింగ్ సజెస్ట్ చేశారు. దాని ద్వారా నా ఫ్యామిలీ ద్వారా నేను చాలా సర్చింగ్ చేశాను గూగుల్స్లో. కానీ ఈ సాయి పూజకున్న రేటింగ్ నాకు ఎక్కడ దొరకలేదు. నేను రేటింగ్ అంతా అక్కడ మొత్తం వాళ్ళు ఇచ్చిన రేటింగ్ చూసి చదివి అన్ని డీటెయిల్స్ ఎవరైనా చూసుకొని ఏదైనా చేయాలి అంటే చూసుకొని వస్తారు. నేను అదే ప్రాసెస్ లో వచ్చాను. ట్వంటీ ఫైవ్ లో జాయిన్ అయ్యాను. ఇప్పుడు ట్వంటీ సిక్స్ లో నాది లాస్ట్ మంత్ కంప్లీట్ అయిపోయింది ఫుల్ కోర్సు. నేను అసలు ఇక్కడికి వచ్చాక నేను కుట్టగలనా అనే ఒక ఉండేది. అసలు కుట్టలేనేమో అని అనుకున్నాను. స్టిచ్చింగ్ ఇది కూడా ఈజీ కాదు, చాలా టఫ్. దీంట్లో ఇది ఇక్కడ వరకు నేను రాగలిగాను. నేను ఇప్పుడు ఈ రోజు నాకు వన్ ఇయర్ కి నేను ఎవరిదైనా తీసుకొని నేను కుట్టగలననే గ్రిప్ వచ్చిందంటే అందుకు మా మేడమే. నేను మేడంకి చాలా thank you చెప్తున్నాను. నేను నిజంగా చెప్తున్నాను, నేను అసలు ఇంతవరకు వస్తానని ఎప్పుడు అనుకోలేదు. నేను స్టిచ్చింగ్ ఇలా చేస్తాను అని ఎప్పుడూ అనుకోలేదు. నాకు కాన్ఫిడెంట్ లేకుండే. నేను చాలా సార్లు మేడం దగ్గర ఏడ్చేదాన్ని, అసలు నేను చేయగలనా లేదా అన్న టెన్షన్ నాకు ఉండేది. అది నేను ఈ రోజు ఈ మూమెంట్ వరకు వచ్చాను, బయట వాళ్ళు తీసుకొని కుడుతున్నాను, వాళ్ళు నాకు ఓకే ఇంత బాగా చెప్తున్నారు అంటే అందుకు రీజన్ మేడమే.
ఎలా ఉంటారు మీ దగ్గర మేడం గారు?
నాతో ఒక మదర్ లాగా ఉన్నారు. నేను ఉన్నది ఉన్నట్టు చెప్తున్నాను, మదర్ లాగా ఉన్నారు. నాకు ఆ స్పేస్ ఇచ్చారు మేడం, నన్ను చాలా బాగా పుష్ చేశారు. నాకు మధ్యలో ఏమైనా హెల్త్ ఇష్యూస్ వల్ల నేను రాకపోయినా కొంచెం ఒక అప్పుడప్పుడు సపోర్ట్ చేశారు. దానివల్ల కొంచెం ఒక వన్ మంత్ టూ మంత్స్ అటు డిలే అయింది, కానీ నాకైతే టైమింగ్ లో నేర్పించేశారు మేడం. నేను డిలే చేసినా కూడా నాకు ఇన్ టైంలో నేను ఉన్న, నువ్వు ఎందుకు రావు, నువ్వు చేయగలవు అని చెప్పేసి నేను నా ముందే చూస్తున్నాను. వన్ ఇయర్ నుంచి చాలా మంది వచ్చి నేర్చుకొని వెళ్ళిపోయిన వాళ్ళు ఉన్నారు. అందరూ పర్ఫెక్ట్ గా నేర్చుకొని బయటికి వెళ్ళిన వాళ్ళే ఉన్నారు. నేను కమింగ్ సూన్ నేను కూడా బొటిక్ స్టార్ట్ చేయాలి అన్న ఒక డ్రీమ్ తో ఉన్నాను. అది ఇక గాడ్ సపోర్ట్ చేయాలి. ఇప్పటి వరకు మేడం సపోర్ట్ చేశారు, ఆ ఒక్కటి ఇక గాడ్ సపోర్ట్ వల్ల ఉంటది అని అనుకుంటున్నాను.
ఏం చదువుతున్నారు మీరు?
నేను ఇంటర్మీడియట్ చేశాను.
ఓకే, ఏం పేరండి?
నా పేరు మౌనిక.
నా పేరు సంధ్యారాణి. నేను ఎంబీఏ చేసిన, కానీ ఇద్దరు పిల్లలు, ఇద్దరు చిన్న పిల్లలు ఉన్నారు. బయటికి వెళ్ళాలంటే కొంచెం కష్టం అవుతుంది.
ఏం నేర్చుకోవాలి, ఓన్ గా ఏది ఉండాలని బాగా సెర్చ్ చేసిన. టైలరింగ్ కోర్సే బెటర్ అని అనిపించింది. నేను గూగుల్లో సెర్చ్ చేసిన, నాకు తెలిసిన ఒక అమ్మాయి కూడా చెప్పింది అక్కడ బాగా నేర్పిస్తారు అని. అందువల్ల ఇక్కడికి వచ్చిన. నాది ఒక బ్లౌజెస్, డ్రెస్సెస్ ఓన్లీ అయిపోయింది. నెక్స్ట్ కిడ్స్ వేర్ నేర్చుకుంటున్నా. బాగా మేడం మాత్రం బాగా సపోర్ట్ చేస్తుంది, బాగా పుష్ చేస్తుంది. అన్ని నేర్చుకోవడానికి ట్రై చేస్తున్నా. బాగా.
आज फर्स्ट डे है मेरा।
फर्स्ट डे मेरे कैसे?
हाँ, फर्स्ट डे है। अच्छा लग रहा है, फर्स्ट डे है। अ, पहले कभी किया नहीं ट्राई, तो आगे देखती हूँ कैसे कैसे होता है। दो महीने का।
नाम क्या है?
को- नंदिनी पटेल।
संजीव पटेल। किधर से आए?
गोवा से आई हूँ। हाँ, हैदराबाद में एलबी नगर में रहती हूँ।
हैदराबाद में किधर है?
हाँ।
एलबी नगर से शारदा नगर आके अ,
यहाँ जट हाँ, सिकरियों में। हाँ।
कैसे लगा?
अच्छा लग रहा है।